హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బోందుకూర. మేమైతే వరంగల్ సైడ్ అయితే బాగా వండుకుంటాం బోందుకూర. మళ్ళీ పల్లీలు ఇట్లా ఏం కలవకుండా తెచ్చుకొని వండుకుంటాం. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు బోందుకూర అంటే. ఆ రోజు ఇక పండగ మంచిగా మంచిగా తింటారు పిల్లలు కూడా. మూకుడు పెట్టుకొని నూనె అయితే పోసుకోవాలి. నూనె వేడైంది. ఒక జీలకర్ర మాత్రమే వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకోవాలి ఆనియన్స్ అయితే. సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. చాలా బాగు బాగుంటుంది ఇది. మేము చిన్నప్పటి నుండి మా ఇంట్లో వండుతారు, మాకు సై మా సైడ్ మొత్తం అందరూ వండుతారు. ఒకసారి ఇది వండి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకి ఇవి బాగా మగ్గాలి. ఈ ఉల్లిపాయలు అయితే మంచిగా మగ్గాలి. కొంచెం స్టవ్ అయితే మీడియం చేసుకొని లిడ్ అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా మగ్గుతాయి దీంట్లోనే.
ఇవి ఇట్లా మగ్గుతుంటాయి, మధ్య మధ్యలో అయితే చూసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెమే చేస్తున్నా, పిల్లలు ఇద్దరు మందమే అని చేస్తున్నా. మేము చాలా చాలా చేసుకుంటాం ఇది. మొన్న మా అమ్మ వచ్చింది వరంగల్ నుండి, అయితే తీసుకొచ్చింది. ఇదిగోండి ఇట్లుంటుంది బూంది అయితే, పల్లీలు ఏం లేకుండా ఇట్లా దొరుకుతుంది మాకు అక్కడ. మిక్చర్ కాకుండా బూందీ వేరే ఇస్తారు. ఈ బూందీ కూడా అక్కడ చేసినట్టు ఇక్కడనైతే రాదు, ఆ టేస్ట్ అయితే రాదు మరి. చాలా ఇప్పుడు ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఎక్కడ తెచ్చినా కానీ ఈ టేస్ట్ అయితే వస్తలేదు. మళ్ళీ ఎప్పుడు మా అమ్మ వచ్చినా కానీ వరంగల్ నుంచి, మేము ఎప్పుడు వరంగల్ పోయినా కానీ ఈ బూందీ అయితే తెప్పించుకుంటాం. కూర చేసుకోవడానికి బూందీ అంటే వాళ్ళే ఇస్తారు. ఉంటుంది కదా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్పెషల్, అట్లా మా ఊరి స్పెషల్ బూందు కర్రీ. ఇది మళ్ళీ అందరికి కూడా చేయడానికి రాదు. ఇట్లా మంచిగా ఉల్లిగడ్డలు అయితే చాలా దగ్గరికి మంచి గోలాలే, మంచిగా కూర్చొని తిన్నామా ఇది ఒక్కరికి కూడా సరిపోదు. చాలా ఇష్టపడతారు మా సైడ్ అయితే, అంత బాగుంటుంది మరి.
మొన్న మేము వేములవాడకు పోయినప్పుడు అన్నీ తీసుకుపోయినాం కదా, పులిహోర, పూరి, ఆలు టమాటా కర్రీ తీసుకెళ్ళినాం. మాకు సరిపోగా ఇంకా మిగిలింది. అయితే పక్కన వాళ్ళకు మేము ఏం తింటామని పక్కన వాళ్ళకి ఇచ్చినాం. పక్కన వాళ్ళు అప్పుడే వచ్చిళ్ళు, మేము తినుడు అయిపోయింది. పక్కన వాళ్ళు వచ్చిళ్ళు, వాళ్ళు వంట చేసుకొని తినాలన్నట. వాళ్ళు చాలా దూరం నుండి వచ్చిళ్ళంట, వంట చేసుకొని తినాలన్నట. అయితే సర్లే నేను ఎక్కువనే తెచ్చినా అని ఇచ్చిన. ఏందంటే ఇంత మంచిగా ఉన్నాయి కర్రీస్, బాగున్నాయి, కర్రీ అయినా పులిహోర అయినా చాలా బాగున్నాయి అని అంటే మా ఆయన చెప్తుండే అక్కడ, ఆమె యూట్యూబర్ అమ్మ బాగా చేస్తుంది వంటలు అని చెప్తున్నాడు. అవునా, యూట్యూబ్లో వంటలు చేస్తారా మీరు అని అక్కడ వంటలు తిని మా మేము చేసినవి తిని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. అల్లం అల్లం పేస్ట్ వేసుకున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోవాలి. ఎల్లనైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చిదనం పోతేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. ఆ బూందీలో కారం ఉన్నదని కారం వేసుకోకపోతే బాగుండదు, చాలా బాగుంటుంది ఇది. ఇది మసాలా కర్రీ టైపే, అన్ని మసాలాలు అల్లం అవన్నీ వేసుకుంటాం.
ఇప్పుడు కారం కూడా గోలింది. గోలిన తర్వాత ఇక్కడ సైడు ఇట్లా పట్టుకుంటాము. ధనియాల పొడిలోనే అన్ని రా మసాలాలు వేసుకొని పట్టేసుకుంటాం. అది ఎప్పటికీ నిలువ ఉంటుంది అందరి ఇళ్ళల్లో. ఇగో ఈ చికెన్ మసాలా కూడా వేస్తాను నేను, మీకు తెలుసు కదా ఆ టేస్ట్ నచ్చుతుంది నాకు బాగా అని, అది కూడా వేస్తా కొంచెం. కొందరికేమో బోందు మంచిగా మెత్తగా ఉడికితే మంచిగా అనిపిస్తుంది, కొందరికేమో ఆ బోందు అట్లనే పలుకు పలుకుంటే మంచిగా అనిపిస్తుంది. అది ఎవరిష్టం వాళ్ళు. ఇప్పుడు ఎసరు పోసుకోవాలి. ఈ ఎసర్లో కూడా ఉల్లిగడ్డలు మంచిగా ఉడుకుతాయి, మంచిగా ఉడకాలి. కానీ ఉల్లిగడ్డలు పేస్ట్ అయితే చేసుకోవద్దు. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయి. ఇంకా ఇది ఎక్కడి వరకు వచ్చిందో చూసుకుంటాం. దేవుని మంచిగా అయింది. ఇట్లా ఉల్లిగడ్డలు అయితే మెత్తగా ఉడకాలి. ఇప్పుడు దీంట్లో బూందీ వేసుకోవాలి. నా ఎంత కావాలో అంత వేసుకోవాలి. వాళ్ళ శివరాత్రి అని వంట చేయకుండా ఉండలేం కదా ఇంట్లో. ఇది మాకు అజంజ అజంజాహి మిల్లు ఉంటుంది కదా వరంగల్లో, అక్కడ దాంట్లోకి మా పక్కన వాళ్ళు పనికి వెళ్ళేదన్నమాట. అయితే ఇంకా అప్పుడైతే ఇంకా చాలా బాగా టేస్ట్ ఉండేది.
ఆ కంపెనీలో బూందీ ఇట్లా అవన్నీ అమ్మేదన్నమాట. పని లేని వాళ్ళకు పని కల్పించి అందులో వాళ్ళు కార్మికులకు తీసుకుపోవడానికి తినడానికి అన్నీ దాంట్లో పెట్టుకొని ఉండేది. ఆ బూందీ వీళ్ళు మాకు తెచ్చి ఇమ్మంటే తెచ్చిచ్చేది అన్నమాట. డబ్బులకే లేండి, ఊరికేనే కాదు, డబ్బులకే తీసుకొచ్చి ఇచ్చేది. యాభై పైసలకు చటాకు అట్లుండేది. సరే అండి, మన బూందీ కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంతేనండి బూందీ కర్రీ, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మీ సైడ్ కూడా అట్లాంటి బూందీ దొరికితే చేసుకోండి. ఏ బూందీతోనైనా, మిక్చర్ కాకుండా ఏ బూందీతోనైనా ఫస్ట్ అయితే ఒకసారి చేసుకొని చూడండి, నచ్చితే మళ్ళీ చేసుకోండి, బాగుంటుంది. దీంట్లో కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఇంట్లో లేదు కాబట్టి కొత్తిమీర అయితే వెయ్యట్లే వెయ్యలేదు నేను. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.